తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంపీడీసీ జెడ్పీడీసీ ఎలక్షన్కి సంబంధించినటువంటి సర్వేలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నాయి రేవంత్ అన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎమ్మెల్సీలతోటి డిస్కర్ చేసేటటువంటి కార్యక్రమం చేసిందట ఈ మోకలోనే అంటే ఎన్నికల ఎన్నికల్లోనే ఎంపీడీసీ జెడ్పీడీసీ కూడా పెడితే బాగుంటుందా మరి ఎంపీడీసీ జెడ్పీడీసీ ఎన్నికలు ఇప్పటికిప్పుడు మనం పెడితే మనకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఏ ఏ నియోజకవర్గంలో ఎట్లుంది పరిస్థితి మనకి ఎన్ని ఓట్లు రావచ్చు ఎన్ని సీట్లు రావచ్చు ఎంత పర్సంటేజ్ మనం గెలవచ్చు జనాలు ఏమైనా వ్యతిరేకంగా ఉన్నారా పబ్లిక్ మన పైన పాజిటివ్గా ఉన్నారా పబ్లిక్ అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమనుకుంటున్నారు ప్రభుత్వం పైన జనాల ఒపీనియన్ ఏంది అసలు వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు రైతు బంధు ఏంది రుణమాఫీ ఏంది ఆర్టీసీ ఉచిత ప్రయాణం పరిస్థితి ఏంది తర్వాత మహిళల పరిస్థితే ఏంది తర్వాత నిరుద్యోగులు ఏమనుకుంటున్నారు వృద్ధులు ఏమనుకుంటున్నారు ఇట్లా రేవంత్ అన్న ఒక సర్వే చేపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట ఆ సర్వేలో రేవంత్ అనకు పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం ఆ పాజిటివ్ నెగిటివ్ ఏంది ఇప్పుడు రేవంత్ అన్న ఆల్రెడీ నిన్నట్టుండే మొత్తం గ్రౌండ్ రియాలిటీ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ఇప్పుడు ఎప్పటికప్పుడు రేవంత్ తనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది తెలంగాణలో పరిస్థితి ఏంటి ప్రభుత్వం పైన అసలు పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా జనాలు ఏమనుకుంటున్నారు ప్రభుత్వాన్ని తిడుతురా పొగుడుతురా ముఖ్యమంత్రి పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది ఏదో ప్రభుత్వం పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది అనేది రేవంత్ పిన్ టూ పిన్ ఎప్పటికప్పుడు వస్తుంది రిపోర్ట్ రేవంత్ అన్ని తెలుసుకునేటటువంటి కరెక్ట్ చేస్తాడు ముఖ్యమంత్రి కదా నువ్వు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలని అడిగినా చెప్తారు ఓపెన్గా అడిగితే ఏ ఏందా మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏందంటే ఎమ్మెల్యే చెప్తాడు ఏ పొట్టు పొట్ తిడుతురుగా సార్ ఆయన ఆయన ఓపెన్ అయినా చెప్తాడు ఏదో ముఖ్యమంత్రి ముందు ఓడుతాడే మస్తుగా ఉంది సార్ అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్తే రియాలిటీ చెప్పమని ముఖ్యమంత్రి అడుగుతాడు కదా అడిగినప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యేలు చెప్తారు ఒకవేళ ఎమ్మెల్యేలు చెప్పకపోయినా కూడా ఎమ్మెల్యేలు సర్పంచ్లతో మీటింగ్ పెడితే సర్పంచ్లు వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి ఎమ్మెల్యేలకు చెప్తారు సార్ మా గ్రామంలో ఇట్లుంది పరిస్థితి కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నారు కాంగ్రెస్ని తిడుతురు ఇంద్రమ్మ ఇండ్లు రాక రెండు వేల ఐదు వందల మహిళలకు రాక పెన్షన్లు రాక బతుకమ్మ చీరలు రాక చాలా అతలాకుతలం ఉంది పరిస్థితి ఆగమాగం ఉంది మా ఊళ్ళే తిడుతురు అని కొంతమంది మా ఊళ్ళే బాగా పర్లేదు సార్ బాగానే ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీ కాంగ్రెస్ గెలిచేటటువంటి అవకాశాలే ఉన్నాయి ఇబ్బంది లేదని చెప్పి ఇటు కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయవచ్చు సో ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క రకమైనటువంటి రిపోర్ట్ ఉంటుంది అదంతా కూడా రేవంత్ తన తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట వాస్తవానికి ఈరోజు ఒక క్యాబినెట్ మీటింగ్ జరిగింది అనేది ఒక చర్చ ఆ క్యాబినెట్ మీటింగ్లో కేసీఆర్కి సంబంధించినటువంటి అంశం కూడా వచ్చిందట ఏంది అసలు ఏడు వందల ఎనభై వార్డులు ఎట్లా గెలిచింది బీఆర్ఎస్ దాదాపు పది లక్షల పైచిలకు ఓట్లు బీఆర్ఎస్కి ఎట్లా పడ్డాయి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో ఇరవై తొమ్మిది శాతం ఓట్ పర్సెంటేజు బీఆర్ఎస్కి ఏ విధంగా వచ్చింది ఇంత రావడానికి గల కారణం ఏంది అసలు బీఆర్ఎస్ పార్టీయే కథమైపోయింది అనుకున్నాం ఈ టైంలో బీఆర్ఎస్కు ఇంత పాజిటివ్ ఎట్లుంది ఇంకా కేసీఆర్ని బద్నాం చేసినాం ఫోన్ ట్యాపింగ్ అట్లా ఇట్లా అని చెప్పి ఇబ్బంది పెట్టాం అయినా సరే జనాలు బీఆర్ఎస్ని ఎందుకు నమ్ముతున్నారు ఇక రేవంత్ అన్న రివ్యూ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు మంత్రులతో మాట్లాడుతున్నాడట అయితే మంత్రులతోటి రేవంత్ అన్న ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికల రియాలిటీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు అనేది ఒక చర్చ రియాలిటీ అంటే ఏంది ఇప్పుడు సుమారు మన తెలంగాణ రాష్ట్రంలో ఆరు వందల ఇరవై ఒక్క మండలాలు ఉన్నాయండి ఈ మండలాలలో రేవంత్ అన్న సర్వే చేపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ఏ మండలంలో ఎట్లుంది పరిస్థితి నియోజకవర్గాల వారి కాదు దాదాపు ఆరు వందల ఇరవై ఒక్క మండలాల నుండి ఆరు వందల పన్నెండు మండలాలలో రేవంత్ అన్న రివ్యూ చేస్తున్నాడు అసలు ఎట్లుంది పరిస్థితి కాంగ్రెస్ పైన వ్యతిరేకం ఉన్నదా కాంగ్రెస్ పైన పాజిటివ్ ఉన్నదా లేకపోతే రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకం ఉన్నదా పాజిటివ్ ఉన్నదా రేవంత్ రెడ్డి ఏమంటురు లేకపోతే దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి కదా ఈ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సుమారు ఒక అరవై నాలుగు మంది ఉన్నారు ఇక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతో కలిపి సుమారు ఒక డెబ్బై నుండి డెబ్బై ఐదు మంది అనుకోరు మొత్తం ఓవరాల్గా అంతా ఆ కలిపి వీళ్ళు వీళ్ళ పరిస్థితి ఏంది ఈ ఎమ్మెల్యేల పైన జనాల ఒపీనియన్ ఏంది ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను పబ్లిక్ తిడుతుర్రా పొగుడుతుర్రా ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను పబ్లిక్ సూపర్ అంటురా చీ అంటుర్రా కాంగ్రెస్ పార్టీ మంత్రులను పబ్లిక్ పొగుడుతుర్రా తిడుతుర్రా ఇవన్నీ రేవంత్ రియాలిటీ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట అయితే ఈ రియాలిటీలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందనేది ఒక చర్చ వాస్తవానికి చాలా సర్వే రిపోర్టు తర్వాత సర్వే చేసే వాళ్ళు కూడా రేవంతనకు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చెప్తున్న విషయం ఏంటట అంటే సార్ మోకల మోక ఇప్పుడే పెట్టండి ఎలక్షన్ ఇప్పుడు పెడితే అయిపోతుంది కానీ కొంత వ్యతిరేకత ఉన్నది ఏం వ్యతిరేకత రైతుల వ్యతిరేకత రైతులు ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నారు ఈ వ్యతిరేకతను పొడగొట్టుకుంటే ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో కాంగ్రెస్కి డోకా లేదు ఇది రేవంతనకి చెప్పిరాట సర్వే వాళ్ళు ఇప్పుడు రేవంతన ఏం చేయబోతున్నాడు రైతు భరోసా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ నెల ఇరవై మూడో తారీఖు లోపు రైతుల అకౌంట్లో వేయడానికి రెడీగా ఉన్నాడు ఫస్ట్ ఇయర్ రైతులకు సంబంధించిన వ్యతిరేకత పడగొట్టుకోవాలంటే రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందే అందుకు రేవంత్ ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడానికి ఆల్రెడీ రెడీ పెట్టుకున్నాడు పైసలు ఇప్పుడు ఇవ్వబోతుండూ కూడా తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ ఇప్పుడు సుమారు జెడ్పీడీసీకి సంబంధించినటువంటి సీట్లు ఎన్ని ఐదు వందల అరవై ఆరు ఎంపీటీసీకి సంబంధించినటువంటి సీట్లు ఎన్ని ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు రేవంత్ అన్న ఒక సర్వే చేపించేటటువంటి కార్యక్రమం చేస్తే సర్వే వాళ్ళు రేవంత్ చెప్తున్నటువంటి విషయం ఏంటట అంటే ఓవరాల్ గా ఎంపీడీసీ జెడ్పీడీసీ టోటల్ ఈ అన్ని సీట్లు కలిపి కాంగ్రెస్ కి ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే థర్టీ ఎయిట్ నుండి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి రేవంత్ అనకు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారట ఇప్పుడు కనుక ఎలక్షన్స్ పెడితే గ్రౌండ్ రియాలిటీ ఇది కాబట్టి ఈ థర్టీ ఎయిట్ ఉంది కదా అట్లీస్ట్ ఇప్పుడే పెడితే ఒక ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ దాకా గుంజుకు రావచ్చు చిన్న వేలగా ఒక నలభై ఐదు శాతం వరకు తేవచ్చు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ పెడదాం ఇది రేవంతన ప్లాన్ ఇప్పుడు జెడ్పీడీసీ ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారంలో అన్న మళ్ళా భారీ భరంగ సభలు మీటింగ్లు ప్రెస్ మీట్లు ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు రేవంత్ కొత్త కొత్త స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నాడు ప్రచారం చేయాలి ఇన్ఛార్జులు పెడుతున్నాడు దాదాపు ఈ జెడ్పీటీసీ సీట్లు ఐదు వందల అరవై ఆరు ఉన్నాయి కదా ఐదు వందల అరవై ఆరు మంది కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి లీడర్లను ఇన్ఛార్జీలు పెట్టబోతున్నాడు తర్వాత ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు ఎంపీటీసీ సీట్లు ఉన్నాయి కదా అట్లా నియోజకవర్గానికి నియోజకవర్గానికి ఒక్కొక్క ఎమ్మెల్యేను ఒక్కొక్క నామినేటెడ్ ఎమ్మెల్సీని ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లను అక్కడ ఇన్ఛార్జ్ పెట్టబోతున్నాడు ఇట్లా ఇన్ఛార్జ్ పెట్టి ఈ దాదాపు ఇప్పుడు రిపోర్ట్ రేవంతనకు వచ్చింది సుమారు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో మొత్తం సుమారు ఎంత గెలుస్తారు ఒక థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ నుండి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ గెలిచే అవకాశం ఉంది అనేది ఒక వర్షన్ ఈ థర్టీ ఎయిట్ థర్టీ ఫైవ్ని ఫార్టీ ఫైవ్ దాకా తీసుకుపోవాలి ఇది రేవంత్ అన్న ప్లాన్ నలభై ఐదు శాతం సీట్లు మొత్తం ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించి కాంగ్రెస్ కే రావాలనేది రేవంత్ అన్న వర్షన్ అది ఇప్పుడే అనేది రేవంత్ అన్న ప్లాన్ ఇప్పుడు కనుక ఎలక్షన్ పెట్టకపోతే రైతు భరోసా ఇచ్చిన తర్వాత ఇంకా టైం ఇస్తే ఇప్పుడు రైతు భరోసా ఇప్పుడే ఇచ్చి ఒక ఐదు ఆరు రోజులలో ఎలక్షన్ షెడ్యూల్ ఇచ్చి ఓ రైతు భరోసా ఇచ్చినటువంటి ఒక పదిహేను రోజులలో ఎలక్షన్స్ పెట్టిందనుకో మొన్ననే రైతు బంధు వచ్చిందని రేవంత్ అనే చెప్పుకుంటాడు సభలలో మాట్లాడుతాడు ఒకవేళ రైతు బంధు ఈ రోజు ఇచ్చి వచ్చే నెల ఆయన ఎలక్షన్ పెట్టింది పోయిన నెల మీకు రైతు బంధు ఇచ్చినా అంటాడు పోయిన నెల ముచ్చాడు అందరు మర్చిపోతారు నిన్న నిన్నదే ఇలా గుర్తులేదు నాకు ఇప్పుడు నిన్నటి రైతు భరోసా ఏం గుర్తుంటుంది ఈ ప్లానింగ్లో ఉన్నాడు రైతు భరోసా ఇచ్చిన వెంటనే షెడ్యూల్ విడుదల చేయాలి ప్రచారం చేయాలి సభలు పెట్టాలి మీటింగ్ పెట్టాలి ఈ ముప్పై ఎనిమిది శాతం అని చెప్పి రియాలిటీ వస్తుంది కదా దాన్ని ఫార్టీఫై చేసుకోవాలి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మనకే రావాలి అంటే రేవంత్ అన్న ప్లాన్ ఏంది సుమారు ఐదు వందల అరవై ఆరు సీట్లుంటే దీంట్లో ఎంత కాదన్నా ఒక మూడు వందల సీటు కొట్టాలంటే ఇప్పుడు మూడు వందల సీట్లు కాంగ్రెస్కే రావాలి ఏం మిగతా ఎంత ఇంకో మూడు వందల ఇంకెంత ఒక రెండు వందల రెండు వందల అరవై ఆరు ఇంకా రెండు వందల అరవై ఆరే కదా మూడు వందల అంటే ఈ రెండు వందల అరవై ఆరులో ఒక అరవై ఆరు సీట్లు బీజేపీకి వచ్చినా ఇదేంది ఎంపీ జెడ్పీటీసీకి సంబంధించి జెడ్పీటీసీలో ఐదు వందల అరవై ఆరు సీట్లు ఉంటారు మూడు వందల సీట్లు కాంగ్రెస్ టార్గెట్ పెట్టుకున్నారు దాంట్లోకి వెళ్ళి ఒక రెండు వందల అరవై ఆరు అంటే అరవై ఆరు బీజేపీకి వచ్చిన రెండు వందలు బీఆర్ఎస్కే వచ్చినా పర్లేదు కానీ రెండు వందల కంటే ఎక్కువ కాంగ్రెస్కి రావాలి వంద ఎక్కువ రావాలి ఇది కాంగ్రెస్ ప్లాన్ నన్ను అడుగుతే రేవంత్న మూడు వందల యాభై నాలుగు వందలు కూడా టార్గెట్ పెట్టుకుంటాడు ఎంపీటీసీకి సంబంధించి మొత్తం మనమే గెలవాలని ఆ ప్లానింగ్ చేస్తాడు కానీ ఇప్పుడున్నటువంటి సర్వే రిపోర్ట్ ప్రకారం ఇప్పుడున్న గ్రౌండ్ రియాలిటీ ప్రకారం రేవంత్ రెడ్డికి ఎంత కాదన్నా కూడా ఒక రెండు వందల ఇరవై నుండి రెండు వందల యాభై సీట్ల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు అందుకే అరే రెండు వందల యాభై దాకా వస్తాయి అంటారు కాబట్టి ఇంకో వంద గుంజొచ్చు అటు మూడు వందల యాభై దాకా మనమే గుంజొచ్చు చిన్నగా మనమే ఎంపీటీసీ ఎలక్షన్స్ లో గెటిన్ కావచ్చు కాబట్టి ఇప్పుడే పెడదాం ఇంకా చేస్తే మన పైన వ్యతిరేకత ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల మూకలోనే ఈ ఎలక్షన్ కూడా పెడదాం అని రేవంత్ అన్న ప్లాన్ రేవంత్ షాకింగ్ రిపోర్ట్లు అంటే షాకింగ్ రిపోర్ట్లు వస్తున్నాయి ఒక సర్వేమో ఇప్పుడు పెట్టామంటారు ఒక సర్వే ఇప్పుడు వద్దు అంటున్నారు రేవంత్ అన్న కన్ఫ్యూజన్లు ఉన్నాడు కానీ ఇప్పుడే పెట్టడానికి రెడీ అవుతున్నాడు ఎలక్షన్ ఇప్పుడే పెడతాం పెడితే పని అయిపోతుంది ఎందుకు ఇప్పుడే పెడతాం అంటున్నాడు తెలుసా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలల్లో ఎనభై నాలుగు మున్సిపాలిటీలు కార్పొరేషన్లోకి ఐదు తర్వాత పదిహేను వందల పైచీలకు వార్డులు కాబట్టి కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి అధికార పార్టీ ఈ కాంగ్రెస్కి ఎక్కువ వచ్చింది కాబట్టి పబ్లిక్ కూడా అరే మొన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలల్లో కాంగ్రెస్కే ఎక్కువ వచ్చినాయట ఈ ఎంపీడీసీ జెడ్పీడీసీలో కూడా కాంగ్రెస్కి వేద్దాం లేకపోతే మనకు పథకాలు రావు అని చెప్పి పబ్లిక్ అనుకొని కాంగ్రెస్కి వేస్తారు అరే మొన్న కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్కి వేద్దాం మొన్న కాంగ్రెస్కే వచ్చినాయి కాబట్టి కాంగ్రెస్ ఎద్దామని పబ్లిక్ అని చెప్పి రేవంతన ఈ ప్లాన్ ఉన్నాడు ఉన్నాడనేది ఒక చర్చ మూకల మూక వేద్దాం ఎలక్షన్ పెట్టేద్దాం ఇప్పుడు నడుస్తుంది ఆల్రెడీ దాంట్లోనే పెట్టి పాద్దాం ఇది రేవంత్ ప్లాన్ ఇప్పుడు దీని తర్వాత జిహెచ్ఎంస్ ఎలక్షన్స్ ఉన్నాయి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి దాదాపు ఒక మూడు వందల సీట్లు అంటున్నారు మరి ఇది విడుదల వారికి ఒకసారి వంద ఒకసారి వందొకసారి వందొకసారి అని చెప్తున్నారు ఈ విడతల వారిగా అని చెప్తున్నారు ఇది ఆగస్టులో ఉండబోతున్నది జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ వాళ్ళ పదవీకాలం కూడా ముగిసిపోతుంది కాబట్టి ఈ ఎంపీడీసీ జెడ్పీడీసీ ఇమీడియట్లీ పెట్టాలి ఇమీడియట్లీ పెట్టాలంటే ఏం చేద్దాం ఈ ఏదైతే పర్సెంటేజ్ ఉందో ఇప్పుడు గ్రాఫ్ ఈ థర్టీ ఎయిట్ని ఫైవ్ చేసుకోవాలి దాదాపు ఇక ఎంపీడీసీ సీట్లు ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు ఉంటే సగం సీట్లు వీళ్ళకే రావాలంట అంటే ఇప్పుడు రెండు వేలు మూడు వేల సీటు వీళ్ళకే అన్నట్టు మూడు నాలుగు వేల సీటు వీల కొట్టాలంట అన్నీ ఇక మిగతా ఒక వందో రెండో వందలో బిఆర్ఎస్ బీజేపీకి అంతే రేవంత్ అన్న ప్లాను రేవంత్ అన్న ఏమో కొండను తాష పెట్టుకుంటాడు సీన్ కడి అయితే ఆ కొండ పోయి రాయి అవుతుంది రాయి అని తాషకొత్తాడు ఇట్లా మళ్ళీ రాయి దిక్కు చూస్తాడు కొండను తాష పెట్టుకుంటూ రాయి అయిపోయింది కదా అని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్నకు అన్ని సర్వేలు గిట్లనే షాకిస్తున్నారు ఏం చేయాలో అర్థమవుతుంది అన్న పరిశాన్లో ఉన్నాడు ఇప్పుడు పెట్టమని కొంతమంది ఇప్పుడు వద్దు అని కొంతమంది టైం ఇద్దామని కొంతమంది వ్యతిరేకత ఉందని కొంతమంది ఇప్పుడు ఓన్లీ రైతుల వ్యతిరేకత కాదు కదా రేవంతన పైన మహిళలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు తులం బంగారం ఏమైంది రెండు వేల ఐదు వందలు ఏమైంది స్కూటీలు ఏమైంది సైకిల్ ఏమైంది బతుకమ్మ సీరాలు ఏమైనాయి ఏదేదో చెప్పారు కోటి మంది మహిళలను కోటిస్వల్లం చేస్తా అని చెప్పి ఏమైందని చెప్పి మహిళలు కూడా కోపం మీద ఉన్నారు ఇక వృద్ధులైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇప్పటిదాకా రాలేదు రెండు సంవత్సరాలల్లో అని చెప్పి గరం మీద ఉర్రు కాబట్టి కాంగ్రెస్ కొంత వ్యతిరేకతలోనే నడుస్తున్నది పర్షాన్లో ఉంది కాంగ్రెస్ మరి ఇది రేవంత్ను ఎట్లా గెటింగ్ చేస్తుండడో చూడాలి కానీ ఇప్పుడే ఎలక్షన్స్ పెట్టడానికి రెడీ ఉన్నాడట ఇప్పుడు ఈ ఐదారు రోజులలో నాకు తెలిసి ఎంత పదిహేను కదా ఇరవై మూడు లేదా ఇరవై నాలుగో తారీఖు షెడ్యూల్ ఇవ్వచ్చు అట ఎంపిటీసీ జెడ్పీటీసీ ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు లోపు రైతు పరో తీయడానికి రెడీ కూడా అవుతున్నాడు కారణం ఏంది ఈ మోకలోనే పెడదాం ఎలక్షన్ అనేది రేవంత్ అన్న ప్లాన్